మత్తు సూది గనక ఇచ్చి వీక్తే ఒక 400 తీసుకుంటాం ఒక పన్నుకు.
వా, అట్లయితే పైసలు వేస్ట్ అవుతాయి. మత్తు సూది ఇవ్వకుండా పన్ను వీకండి సార్.
సరే, తక్కువనే అవుతుంది. ఓకే, పీకుతుందా?
ఏ, నాకు కాదు, మా ఆవిడకు, మా పెళ్ళానికి పన్ను నొప్పి ఉందంట.
అంటే మత్తు సూది ఇవ్వకుండానే వీకాలనా?
వాటి ఊడ వీకు, పట్టుగారు వాటి వీకు.
ఆమెకైతే అట్లా వీకాలనా? నీకు వీకితే మత్తిచ్చి పీకాలనా?
మత్తు ఇచ్చి వీకండి సార్.
అమ్మా, ఆమెను దొలకరాపో, ఒకసారి చూస్తా.
నా పెళ్ళాం కోసం చూస్తావు.
అట్లా అంటలేనయ్యా.
అదే, నా పెళ్ళాం రాబో చూస్తా అంటావా సార్ నువ్వు?
పన్ను చూస్తా అంటున్నాయ్యా.
నీ పెళ్ళాం రాబో చూస్తా అంటున్నావు.
ఏ, చూస్తా అంటే ఆమెను చూస్తా అంటలేనా?
నువ్వు అట్లే అంటున్నావు.
ఏ, అట్లా అంటలేనయ్యా బాబు.
నీ పెళ్ళాం రాబో చూస్తా అంటున్నావు.
ఆమె పన్ను ఏ స్థితిలో ఉంది, ఎట్లా చేయాలి, ఏంది ట్రీట్మెంట్, పేషెంట్ అరే, పేషెంట్ చూస్తేనే కదయ్యా.
డాక్టర్ ఉంటే సరిగా మాట్లాడు, మంచి మర్యాద చెప్తున్నా. తోలిస్తా ఈయన పెట్టుకో, నా పెళ్ళాం తోలుతా ఈయన పెట్టుకో నువ్వు.
తూ, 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 ఏం చేయాలి నాయనా, ఓరు నాయను, ఈ క్లినిక్ నా వల్ల కాదు. ఓ, ఈ పేషెంట్లు.
సార్, బాగుందా సార్?
బాగున్నాం.